ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి క్షణం నుంచి బడుగులపైన, బలహీన వర్గాలపైన, గిరిజనులపైన, అతి సామాన్యులపైన దాడులు చేయిస్తున్నది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ని పిచ్చివాడిని చేసి చంపించారు. నాగమ్మ అనేటటువంటి మహిళ పులివెందుల్లో ఉంటే ఆమెను గ్యాంగ్ రేప్ చేసి చంపితే నేటికి కూడా ముద్దాయిల్ని పట్టుకోలేని అసమర్థపు ప్రభుత్వం. కేవలం పోలీసులే చీరాల్లో ఒక విద్యార్థిని ఆ రోజు బయటకు వచ్చారని కొట్టి చంపారు. ఇసుకని అడ్డంగా తోలుకుంటున్నాడా ఎమ్మెల్యే, దోచుకుంటున్నాడని చెప్పి దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి ప్రశ్నిస్తే అతనికి పోలీస్ స్టేషన్లోనే గుండు గీయించి మరి అతన్ని మానసికంగా కుంగతీసినటువంటి ప్రభుత్వం ఇది. అలానే ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి తన కారు డ్రైవర్నే తను చంపించి, తనే చంపి మరి డోర్ డెలివరీ చేయించినటువంటి వ్యక్తి, అటువంటి ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని తిరుగుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దళితులపైన దమనకాండాలు చూస్తే అనేక మంది అసలు వాశారు. గన్న కన్నా ముందు జగన్ వస్తాడన్నారు, దిశ చట్టం అన్నారు. ఏ చట్టం కూడా పాపం దళితులకు అండగా నిలబడలేకుండా పోయింది. దళితుల కోసం నిర్దేశించబడిన 27 సంక్షేమ పథకాల్ని రద్దు చేసినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. దళిత సోదరులారా ఆలోచించండి. దళిత ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 150 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇచ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పిచ్చి కండిషన్లో పెట్టి ఎంతోమంది దళితులకు ఉచిత కరెంటును దూరం చేశారు. అనేక సంక్షేమ పథకాలను లేకుండా చేశారు. ఈరోజు దళితులకు రక్షణ లేకుండా చేశారు. ఇటువంటి దళిత వ్యతిరేక అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలి. మరి రేపు జరుగుతున్న ఎన్నికల్లో దళిత సోదరులందరూ కూడా తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని సమర్థించండి, మద్దతు ఇవ్వండి. రేపు తెలుగుదేశం జనసేనని అధికారంలోకి తీసుకువచ్చేటటువంటి ప్రక్రియకి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొవాలని చెప్పి దళిత సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.